చూడండి అమ్మా, ఈ ఎండాకాలం చిన్నపిల్లలకి నల్లగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ మనం రుద్దు మనం రుద్దుతాను చేసినా వాళ్ళు చేసుకున్నా ఇక్కడ మాత్రం మన చేతు గుంపు కాడ నల్లగా ఉంటుంది. చూసారా ఒకసారి ఎంత నల్లగా ఉందో ఈ మోసయ్య అనమాట.
మోచేయి
ఇది ఇది చూడండి ఒకసారి, ఇది తెల్లగా తయారు చేస్తాను చూడండి రండి.
చూడండి ఎంత నల్లగా ఉందో. మనం ఈ సమ్మర్లో మాత్రం వీళ్ళు ఖాళీగా ఉంటారు కాబట్టి ఇప్పుడే ప్రయత్నించాం. ఒకే ఒక్కసారి అంటే ఇప్పుడు అప్లై చేసిన తర్వాత మీకు వెంటనే చూపిస్తాను చూడండి ఎలా ఉంది. ఇప్పుడు చూసారు కదా మీరు, ఇదిగోండి. ఇప్పుడు మళ్ళీ తయారైన తర్వాత ఇది మనం రుద్దినప్పుడు మీకు ఏ కలర్ వస్తుందో చూపిస్తాను చూడండి. ముందుగా మీరు ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయని రెండు బద్దలుగా చేయండి. అందులో ఒక బద్ద తీసుకోండి, ఇంకో బద్ద పక్కన పెట్టుకున్నాము, దాంతో కూడా మనకు అవసరం ఉంటుంది. ఇదిగోండి ఇంకోటి నిమ్మకాయ. నిమ్మకాయ చాలా బాగా నలుపును అంటే సన్ ట్యాన్నే కాదు, ఇప్పుడు మన పిల్లలకు ఉన్నది మనకైనా ఉన్నది సన్ ట్యాన్ కాదండి, అది అలా పేరుకుపోయిన మురికి అనమాట. ఈ నిమ్మకాయ బాగా వదిలేస్తుంది. ఒక చెక్క తీసుకోండి. తీసుకొని పిక్కలు ఉంటాయి కదా, ఆ పిక్కలను తీసేసేయండి. తీసేసి కొంచెం ఒత్తండి. ఒత్తకపోతే చాకుతోనైనా మధ్యలో పొడవండి. పొడిస్తే మనకి రసం అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు ఇందులో మీరు వేసుకోవాలి ఏం వేసుకోవాలంటే కోల్గేట్ పేస్ట్ అండి. కోల్గేట్ పేస్ట్ వేయండి. నిమ్మకాయ బద్ద చుట్టూరు వేయండి. ఎంత సరిపోతుంది, ఒక బ్రష్కి మనం వేసుకుంటాం చూసారా, అంత వేయండి సరిపోతుంది. అంటే ఒక చేతి కోసం నేను చెప్పేది. ఇప్పుడు మనం వేసుకోవాల్సింది తేనె అండి. తేనె వేసుకోండి. ఆ నిమ్మకాయ బద్ద మీదే కోల్గేట్ పేస్ట్ వేసాం కదా, దాని మీదే వేసేసేయండి. తేనె కూడా సన్టాన్ని బాగా రిమూవ్ చేస్తుందండి. బాగా మురికి పట్టిపోయిన దాన్ని వదిలేస్తుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది ఇదిగోండి ఈనో ప్యాకెట్, తెలుసు కదా మీకు అందరికీ. ఇది మనం కొద్దిగా పౌడర్, ఎక్కువ కాదు, అలా వేసుకోండి. ఇదిగోండి చెయ్యి వచ్చిందిగా చూసారుగా, మీకు ఇందాక అక్కడ క్లియర్గా కనిపించిందో లేదో కానీ ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా, దాన్ని బాగా రుద్దుకోవాలి. దాని మీద మనం ఈనో వేసాము, నిమ్మకాయ మురికిని బాగా తీసుకొస్తుంది. కొంచెం సేపు అంటే బాగా పట్టేసింది, అంత ఈజీగా వదలండి. మీరు కాస్త మసాజ్ చేస్తున్నట్టుగా చేస్తూ రుద్దుతూ ఉండండి. కోల్గేట్ ఉంది కాబట్టి మనకి మురికి అన్నది బాగా వదిలేస్తుంది. ఈనో వేసాం కదా, కొద్దిగా నొరగొచ్చినట్టుగా ఉంటుంది.
ఇప్పుడు అయిపోయిందండి నిమ్మకాయ. ఇప్పుడు వేసిన మనం అన్నిటితో రుద్దేసాం చూసారు కదా. ఇంకా ఇక్కడ దాకా ఇది ఆపేసి మీరు ఒక టిష్యూ పేపర్తో వెట్ వైప్స్తోనో దేంతో ఒక దాంతో తుడిచేసుకోండి ఆ చెయ్యి అన్నది. మనకి మురికి చూడండి ఎలా వచ్చిందో, కిందకి బాగా దిగిపోయింది, అంత మురికి ఉంది ఆ హ్యాండ్కి. ఇంకా చూడండి అంత ఉందో, ఇంకా అంత ఉంది, ఇంకా వదలలేదు పూర్తిగా. ఇప్పుడు దీన్ని మనం వదిలించాలంటే ఇంకో ఇంకోటి ఉంది మనకి, అది వేసుకోవాలి. ఈ ఒక్కదాంతో ఇది వదలదు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో బియ్యం పిండి వేసుకోండి ఒక స్పూన్ వరకు. బేకింగ్ సోడా అండి, ఇప్పుడు బేకింగ్ సోడా ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. ఇది వచ్చేసి గ్లిజరిన్ అండి, ఇదిగోండి చూపిస్తున్నాను గ్లిజరిన్. ఇది చాలా బాగుంటుంది, ఫుల్ వైట్ని మనకు తీసుకొని వస్తుంది అనమాట. అందులో ఇంకా చాలా ఉంటాయి, మీరు ఈ రకం తీసుకొని గ్లిజరిన్ కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మూడు బాగా కలపండి. ఇప్పుడు మనం ఇందాక ఒక నిమ్మబద్ద ఉంచుకున్నాం చూసారు కదా, ఆ నిమ్మబద్ద రసం పిండేసేయండి దీంట్లో. ఎంతవరకు దానికి సరిపోయిద్దో అంతవరకు. మరి పలసగా నిమ్మరసం ఉండిపోయినా పర్వాలేదు కానీ ఎక్కువ వేయకండి, పలసగా అయిపోయినట్టుగా వద్దు, చిక్కగా ఉండాలి మనకి. నిమ్మరసం వేస్తున్నాం కాబట్టి మనకి బేకింగ్ సోడా ఉంది కదా, అందులో మనకి నొరగ వస్తుంది. ఇదిగోండి చూసారు కదా, ఇలా గట్టిగానే ఉంచుకోండి, మరి పలసగా వద్దు. చూడండి ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు దీనికి మనం ఏం చేసుకోవాలంటే ఇందాక రుద్దాము, ఇప్పుడు రుద్దకుండా పట్టులాగా వేసుకోవాలి. అంటే మనం అలా పెట్టేసేయండి, మీరు కొద్దిగా పలసగా పెట్టండి, ఒత్తుగా పెట్టద్దు. ఇలా మీరు పట్టులాగా వేసేసి ఎక్కడైతే నల్లగా ఉందో అక్కడ వేసి ఒక్క పావు గంట వరకు అలా వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. అంటే మనం ఇప్పుడు ఉన్న ట్యాన్ మొత్తం మురికి మొత్తం వదిలించేసుకున్నాం ఇందాక రుద్దుకోవడం వలన. ఇప్పుడు ఇది మనం ప్యాక్ లాగా వేసుకున్నాం. ఈ ప్యాక్ అన్నది మనకు ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేసేయండి, మీకు తర్వాత చూపిస్తాను. పావు గంట తర్వాత అండి మనం పట్టులాగా వేసుకున్నాం కదా ప్యాక్ లాగా, అదన్నది తీసేసేయండి. తీసి కొద్ది కొద్దిగా ఆ నలుపు ఎక్కడైతే ఉందో ఆ నలుపు మీద మీరు కొద్ది కొద్దిగా ఆ ముద్ద అన్నది పెట్టి నిమ్మబద్దం ఉంది కదా దాంతో రుద్దండి బాగా మసాజ్ లాగా. కొద్దిగా ఎక్కువ చేయాలి, ఎందుకంటే బాగా పట్టి ఉన్నది మనం ఒక్కసారికి వదలదు కదా. అందుకని మీరు ఆ మొత్తం బియ్య పిండితో మనం వేసిన ప్యాక్ ఉంది కదా, ఆ మొత్తం కొంచెం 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 రాసి మళ్ళీ నిమ్మబద్దతో మీరు మసాజ్ చేస్తూ ఉంటే పూర్తిగా ఆ నలుపు అన్నది మీకు తొలగిపోద్ది. కొద్దిగా ఉండిపోతే చిన్న మచ్చ ఏమైనా ఉంటుందేమో కానీ పూర్తిగా అయితే మీకు చాలా వరకు అసలు మీరు చూ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. తర్వాత టిష్యూ పేపర్తో తుడిచేసి సబ్బుతో కడిగేసేయండి ఒకసారి, అంతే. మీకు అప్పుడు మీరు సబ్బుతో నేను కడిగి తీసుకొని వచ్చి మీకు చూపిస్తాను.
చూడండి అమ్మా ఎలా రుద్దామో, ఎలా ఎంత తెల్లగా వచ్చిందో ఒకసారి చూడండి మీరు. ఎంత మురుకుండేదో ఎంత తెల్లగా వచ్చిందో మీరే చూడండి. ఈ రకంగా మీరు చేసుకుంటే బాగుంటుందమ్మా. వారానికి మూడు సార్లు చేసుకోండి, నీట్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది. మరి ఎప్పుడు రమ్మన్నా రాదు, పోతుంది శుభ్రంగా. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఈ పనులు చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను.
అంటే బాగా పట్టిన మురికి మనకి ఒకసారికి పూర్తిగా తెలుపు రాదండి.
తెలుపు రాదు
ఇంతవరకు చూడండి ఎలా వదిలిందో చూసారు కదా.
అంటే మన పిల్లలు గట్టి లాగి పీకిలేం కదా. మీరు చూడండి, ఆలోచించండి.
చూడండి ఎంత ఎంత నల్లగా ఉందో ఫస్ట్ చూసినప్పుడు. ఇప్పుడు చూడండి అక్కడక్కడ నలుపుండి మచ్చలు ఉన్నాయి. అంటే ఇంకోసారి మనం రుద్దామనుకోండి
వారానికి మూడు సార్లు రుద్దుకుంటే నీట్ కూడా, స్నానం చేసుకున్నప్పుడు రుద్దుకుంటే ఇంకా బాగుంటుంది,
అంటే ఒక వారంకి సరిపోద్ది మూడు సార్లు, ఇంకా అంతకన్నా అవసరం లేదు, వదిలేస్తుందండి.
అవసరం లేదు.
ఈ మురికి కూడా వదిలేస్తుంది పూర్తిగా. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, తప్పకుండా ట్రై చేయండి, అసలు భయపడకుండా. మీకు నలుపు అన్నది మోచేయకుండా పూర్తిగా వదిలేస్తుంది.